పదవ తరగతి ఫలితాల్లో శ్రీ చైతన్య స్కూల్ వికారాబాద్ విజయభేరి మోగించారని శ్రీ చైతన్య స్కూల్ ఏసీఎం పల్లె వెంకట్, ఏసీఓ వీరయ్య స్వామి పేర్కొన్నారు. సోమవారం వికారాబాద్లోని పాఠశాలలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను సన్మానించి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ ఫలితాల్లో 578 మార్కులను సాధించి విజయకేతనం ఎగురవేశామన్నారు. 575 మార్కులు ఆపైన ముగ్గురు, 550 ఆపైన మార్కులు 15, 500 ఆపై మార్కులు 32 మంది విద్యార్థులు సాధించారని వివరించారు. 71 మంది విద్యార్థులకు గాను శ్రీ చైతన్య స్కూల్ వికారాబాద్ సగటు మార్కులు 600కు 530 సాధించారన్నారు. అత్యధిక బ్రాంచులు 100% ఫలితాలను సాధించాయి అని, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, research oriented teaching methodology, C batch, techno వంటి పటిష్టమైన అకాడమిక్ ప్రోగ్రాంలు, మైక్రో లెవెల్ బోధనా విధానంలో అంకిత భావంతో పనిచేసే అధ్యాపకుల వల్లే ఇలాంటి అద్భుతమైన ఫలితాలు సాధ్యమయ్యాయి అని అన్నారు. కార్యక్రమంలో vice principal Rajesh, 10th incharge Santosh, Dean Ramesh, C incharge Sivaprasad, ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అటు చైతన్యం, ఇటు చైతన్యం.
అటు చైతన్యం, ఇటు చైతన్యం.
అటు చైతన్యం, ఇటు చైతన్యం, ఎటు చూస్తే అటు శ్రీ చైతన్యం.
ఎటు చూస్తే అటు శ్రీ చైతన్యం.
హైదరాబాదులో హైదరాబాదులో పట్టణ విద్యార్థులతో ధీటుగా పల్లె పిల్లలకు విద్య కిరీటం పెట్టి నిలిపినది మొట్టమొదటగా శ్రీ చైతన్యం, శ్రీ చైతన్యం, శ్రీ చైతన్యం.
శ్రీ చైతన్యం. శ్రీ చైతన్యం.
అందుకే ఇక తెలంగాణలో ఐఐటి అంటే శ్రీ చైతన్యనే.
అటు చైతన్యం ఇటు చైతన్యం,
అటు చైతన్యం ఇటు చైతన్యం,
అటు చైతన్యం ఇటు చైతన్యం, ఎటు చూస్తే అటు శ్రీ చైతన్యం,
ఎటు చూస్తే అటు శ్రీ చైతన్యం.
హైదరాబాదులో హైదరాబాదులో పట్టణ విద్యార్థులతో ధీటుగా పల్లె పిల్లలకు విద్య కిరీటం పెట్టి నిలిపినది మొట్టమొదటగా శ్రీ చైతన్యం, శ్రీ చైతన్యం, శ్రీ చైతన్యం.
శ్రీ చైతన్యం, శ్రీ చైతన్యం.
అందుకే ఇక తెలంగాణలో ఐఐటి అంటే శ్రీ చైతన్యనే.
అటు చైతన్యం ఇటు చైతన్యం,
అటు చైతన్యం ఇటు చైతన్యం,
అటు చైతన్యం ఇటు చైతన్యం, ఎటు చూస్తే అటు శ్రీ చైతన్యం,
ఎటు చూస్తే అటు శ్రీ చైతన్యం.
హైదరాబాదులో హైదరాబాదులో పట్టణ విద్యార్థులతో ధీటుగా పల్లె పిల్లలకు విద్య కిరీటం పెట్టి నిలిపినది మొట్టమొదటగా శ్రీ చైతన్యం, శ్రీ చైతన్యం, శ్రీ చైతన్యం.
శ్రీ చైతన్యం, శ్రీ చైతన్యం.
అందుకే ఇక తెలంగాణలో ఐఐటి అంటే శ్రీ చైతన్యనే.
అటు చైతన్యం.
Hearty congratulations. I would like the teachers, please back up them. అందరూ టీచర్లు రావాలమ్మా. 10th dealing staff. I would like to call on the 10th dealing staff, please come forward. Take the initiation. Congratulations. Teachers, this is our family function. This is the Sri Chaitanya. You must bench amma, bench. Pati Sahasra, congratulations. Sound పెంచమన్నా. Compared to the women. Congratulations. Great to see. Have a great day. ఈ ఫోటో ముందు పెట్టమ్మా. Hearty congratulations, Srinidhi sir.
ఇటు చైతన్యం,
అటు చైతన్యం ఇటు చైతన్యం,
అటు చైతన్యం ఇటు చైతన్యం, ఎటు చూస్తే అటు శ్రీ చైతన్యం,
ఎటు చూస్తే అటు శ్రీ చైతన్యం.
హైదరాబాద్.
ఇదే కాదు, ఐఐటిలో, ఎన్ఐటిలో మంచి ర్యాంక్ రావాలి.
చైతన్యం, ఇటు చైతన్యం,
అందుకే ఇక తెలంగాణలో ఐఐటి అంటే శ్రీ చైతన్యనే.
అటు చైతన్యం ఇటు చైతన్యం,
అటు చైతన్యం ఇటు చైతన్యం,
అటు చైతన్యం ఇటు చైతన్యం, ఎటు చూస్తే అటు శ్రీ చైతన్యం,
ఎటు చూస్తే అటు శ్రీ చైతన్యం.
హైదరాబాదులో హైదరాబాదులో
శ్రీ చైతన్యం, శ్రీ చైతన్యం.
పట్టణ విద్యార్థులతో అటు చైతన్యం ఇటు చైతన్యం.
నమస్కారం. ఈ కార్యక్రమంలో ఇక్కడికి నేను రావడం చాలా సంతోషం. అనుకోకుండా నేను ఇక్కడికి వచ్చిన మీ అందరి ముందర ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నా. ఇక్కడ స్టూడెంట్స్ అందరూ చాలా బాగా రిజల్ట్ తీసుకొచ్చారు. వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చేస్తూ, చాలా మందికి ఇక్కడికి హైయెస్ట్ మార్క్స్, యాక్చువల్గా ఈసారి మార్క్స్ ఉన్నాయి. యాక్చువల్గా జీపీఏ ఉంటే ఇప్పుడే సార్ చెప్పారు, మినిమం 20 అన్నా మనకి 10/10 జీపీఏ వచ్చేది. వికారాబాద్ హైయెస్ట్ నంబర్ మన దగ్గర. పిల్లలు బాగా చదివి మన స్కూల్కి మంచి నేమ్ తీసుకొచ్చారు.
కాబట్టి వాళ్ళని ఈరోజు మనం కంగ్రాచులేట్ చేయాలని ఈ కార్యక్రమం నిర్వహించినట్ట. దాంట్లో పాల్పంచుకోవడం నాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ కూడా వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి చాలా మంచిగా మోటివేట్ చేసి రిజల్ట్ తీసుకురావడానికి కారణమైన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలాగే పిల్లలు భవిష్యత్తులో చాలా మంచి చదువుకోవడానికి పేరెంట్స్ అందరూ వాళ్ళు వెనుకనే ఉండి వాళ్ళ కృషిని మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఇంకా ఎంతో సక్సెస్ అవుతూ ఉంటారు. ఈ మోటివేషన్ మిగతా క్లాస్లకు కానీ మిగతా పిల్లలందరికీ ఉంటుంది. కాబట్టి ఇలాగే స్కూల్ యాజమాన్యం మన వికారాబాద్లో ఇన్స్టిట్యూషన్ నడపడం, ఇక్కడ ఉన్న టీచర్స్ కానీ వాళ్ళందరూ మంచి సపోర్టుగా ఈ ఇన్స్టిట్యూషన్ ఉండి రిజల్ట్స్లో వీళ్ళందరూ ఉండడం చాలా సంతోషం. మీకు కూడా కంగ్రాచులేట్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ అవుట్ సైడ్ స్టాఫ్ మేనేజ్మెంట్ అంటే రెగ్యులర్గా చూస్తుంటుంది. ఇక్కడ వెనకాల బిల్డింగ్లో ఉంది ఇప్పుడు నెక్స్ట్ స్కూల్, అది మాదే. వీళ్ళందరినీ స్టాఫ్ రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తుంటాము. వాళ్ళందరూ డెడికేటెడ్గా మేనేజ్మెంట్తో సంబంధం లేకుండా వాళ్ళే ఓన్ ప్రెమిసెస్ లాగా ఫీల్ అయ్యి పిల్లలందరికీ మంచిగా చూసుకొని వాళ్ళకి ఎడ్యుకేషన్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో నేను పాల్పంచుకొని మీ అందరం కూడా ఈ కార్యక్రమంలో ఉంటున్నందుకు నాకు కూడా సంతోషంగా ఉంది కాబట్టి thank you.
Myself Joshna, I am studying. I had completed my 10th standard in Sri Chaitanya Vikarabad from last 5 years. I secured 578 marks because of my Sri Chaitanya management, my teacher's guidelines, RP's program, 3D orientation,
Workshops, teachers guideline, study hours,
and teachers' guidelines, and they helped me a lot to score 578 marks.
Sri Chaitanya Central Office program
Sri Chaitanya Central Office programs helped me a lot.
boost up me in this way.
They boost up me very much.
Thank you for the Sri Chaitanya
Thank you for this.
AGM. అంతేనా?
నా పేరు నేయశ్రీ. నేను శ్రీ చైతన్యలో 10వ తరగతి పూర్తి చేశాను. నేను ఇక్కడ 3 ఏళ్ల నుంచి చదువుతున్నారు. Thank you so much for AGM sir, coordinator sir, vice principal sir and dear teachers. I scored 575 marks. ఇది సాధించడానికి గల కారణం teachers guidelines and RP 3D orientation, RP sir's guidelines. Thank you so much.
Thank you.
Myself Sasra, I've secured 575 in class 10th, and I'm studying in Sri Chaitanya from class 9th, and I'm thankful for Sri Chaitanya management. My sirs have supported me a lot and teachers also.
And I'm very grateful to have such a great staff. Thank you.
Morning everyone, myself Mohammad Furkhan. I have secured 552 marks in this Sri Chaitanya Vikarabad branch. I have secured this mark just because of my teachers who helped me to secure these marks. They have guided me the whole year in the 10th standard to get these such good marks in my 10th standard. I am very happy to have in this Sri Chaitanya school and I am very thankful to be the Sri Chaitanya family. Thank you, sir.
నేను ఎం శ్రీనిధి వాళ్ళ పేరెంట్ని. అయితే ఈ ముందుగా ఈ విజయానికి కారకులైనటువంటి, లేకుంటే ఈ రిజల్ట్కు కారకులైనటువంటి, ఈ మార్కులకు కారకులైనటువంటి ముఖ్యంగా టీచర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ శ్రీ చైతన్య మేనేజ్మెంట్ కూడా hearty congratulation. Thank you, thank you.
Jyotsna parents నేను, నా పేరు పాపిరెడ్డి. జ్యోత్స్నని చదివించడానికి కారణం ఈ స్కూలు స్టార్టింగ్లో నేను ఇక్కడ కాంక్రీట్ వేయడానికి వచ్చిన 4th number జ్యోత్స్నని జాయిన్ చేసిన. దాని తర్వాత కాకతీయ స్కూల్లో ఉండ్రి. దాని తర్వాత శ్రీ చైతన్య శ్రీనికేతన్, ఈ శ్రీ చైతన్యలో వేస్తే మంచి టాలెంట్ ఉంటుంది అని చెప్పి శ్రీ చైతన్యలో వేసిన. శ్రీ జ్యోత్స్న పట్టుదల చూసి నేను చాలా సంతోషిస్తున్నా. Thank you Sri Chaitanya all టీంకు, thank you, thank you very much.
నేను వికారాబాద్. ఫస్ట్ మా పిల్లలను వేరే వేరే స్కూల్లో వేసినాము. మాకంత మంచిగా అనిపించలేదు. నాకు చైతన్య స్కూల్ రాగానే, నేను కూడా చైతన్య స్కూల్ స్టూడెంట్ని ఒకప్పుడు. తర్వాత ఇక చైతన్య స్కూల్ రాగానే ఇందులో వేసినాక పాప మంచిగా చదువుకుంటుంది. ఓకేనా?
Congratulations to all the students who secured more than 550 and all the students and parents. So ఈ వికారాబాద్ బ్రాంచ్లో మనకు టోటల్ 71 స్టూడెంట్స్ ఉన్నారు. అందులో మేము చాలా ప్రౌడ్గా చెప్పే మూమెంట్ ఏంటంటే 32 మంది పిల్లలు 500కు పైన మార్కులు వచ్చాయి. 15 మంది పిల్లలు 550కి పై. ఇంకో గర్వకారణం ఏంటంటే ఈ బ్రాంచ్దే, నేను చెప్పే రిజల్ట్ అంతా ఈ బ్రాంచ్. 530 యావరేజ్ మార్క్ వచ్చింది. 530 యావరేజ్ మార్క్ రావాలి అంటే 71 మంది పిల్లలు 490 పైన మార్కులు వస్తేనే 530 వస్తుంది. అది అంటే ఒకటి ఏదో హయ్యెస్ట్ మార్క్ వచ్చి తర్వాత లీస్ట్కి వెళ్ళిపోవడం లేదు. కంటిన్యూటీ 578, 575 అలా 550 ఎబో దాదాపు 15 మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు. సో ఇది మా శ్రీ చైతన్య విద్యా సంస్థల academic planning and everything. So students, all the best for your future. Thank you one and every one.
First of all, I am very thankful to the parents community and as well as the management for this great platform. ఇవాళ శ్రీ చైతన్యలో మన వికారాబాద్ క్యాంపస్లో ఇంత అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి తల్లిదండ్రుల యొక్క సపోర్ట్, అలాగే మేనేజ్మెంట్ కంటిన్యూగా వాళ్ళు ఇచ్చేటువంటి గైడ్ లైన్స్, పిల్లల యొక్క వాళ్ళు కష్టపడే తత్వం, ఎఫిషియన్సీ, డెడికేషన్ వల్ల ఇలాంటి అద్భుతమైన ఫలితాలను సాధించాము. అలాగే రాబోయే రోజుల్లో కూడా మేనేజ్మెంట్ సహకారంతో, అలాగే నిశలు మా శ్రీ చైతన్య మేనేజ్మెంట్ బాగుండాలి, శ్రీ చైతన్యలో చదివితే ఖచ్చితంగా ఫ్యూచర్లో ఐఐటిలో కానీ ఎన్ఐటీలో ర్యాంక్ వస్తుంది అనేటువంటి ధీమాతో చాలామంది పేరెంట్స్ మన చైతన్యం జాయిన్ చేస్తున్నారు. ఒక 10th class రిజల్ట్సే కాదు, అన్ని రకాలుగా పిల్లవాడికి all round development of the student అనేది చైతన్యంలో జరుగుతుంది అనేది నేను అకాడమిక్ సెంట్రల్ ఆఫీస్గా ఆన్ బిహాఫ్ ఆఫ్ మేనేజ్మెంట్గా చెబుతున్నాము. అలాగే పేరెంట్స్ యొక్క మన్ననలు, పేరెంట్స్ మమ్మల్ని ఇచ్చే సపోర్ట్ కూడా ఈ విజయానికి నాందీకారం పలికిందని చెప్పడానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాగే మా స్టాఫ్ మెంబర్స్ కూడా సండే క్లాసెస్ కానివ్వండి, ఎప్పుడైనా బంద్ ఉన్న రోజు కూడా 10th class study అవర్స్లో ఎంగేజ్ చేయడం మా టీం వర్క్ అందరూ కూడా కలిసి చేశాం. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఐఐటిలో కూడా మంచి ర్యాంకులు సాధిస్తామని నేను మీ ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you so much. Thank you one and all.
Respected AGM sir and respected coordinator, they have a supported entire about the academic year toward getting about this successful, and we thank to each and every parent that supporting towards the achievement of this result. Okay, thank you.
मैं यहाँ आने से पहले तो 10th class नहीं पढ़ाई थी। बच्चों के लिए ही नहीं, टीचर्स के लिए भी बहुत सारे गाइडेंस देते हैं और हम लोग बच्चों को किस तरह शामिल करना चाहिए क्लास में, किस तरह आगे बढ़ना चाहिए, ये सब हमको भी सिखाते हैं। ये हमारा ही नहीं, बच्चों का भी परिश्रम का फल है। इसी तरह आगे भी परिश्रम करते रहो, अपने जीवन में आगे बढ़ते ही रहो बोलकर मेरे शुभकामनाएं बताती हूँ। Thank you.
Good afternoon, everyone. Last but not least, I want to congratulate all the students from bottom of my heart to achieve this achievement. For it's a very big result. It's not a joke in this Vikarabad city or town. We have secured very good result. When we compare to the other schools, we say that we came first or second or third. Not only that, but every school shows only the first. They won't show the second or third or fifth or sixth, what is the count. But we proudly say that we have got 32. 32 students have got above 550. And as all of you know that each and every one are the architect of his own future. So I want to just give my blessings to all the kids so that you are the architect and you will become what you want to. So all the best in your life. Thank you.